జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో ముందు ప్రార్థనా గీతాన్ని అరుణా రవీంద్ర గారు పాడతారు. బుక్ రీడింగ్ అనంతరం హారతి విజయలక్ష్మి గారు పాడతారు, హైదరాబాద్. జై బాబా అండి అరుణ గారు.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధారా నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులేవే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. జోహారులేవే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. ఇహ పరానంద జీవనమీవా భవభయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి అరిషడ్వర్గం వంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపుము నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా దేవ దేవా. ధన్యవాదాలు మెహర్ ప్రీతమ. అందరికీ జై బాబా. మెహర్ డియర్ గారు మీకు జై బాబా.
జై బాబా అండి అరుణ గారు. ప్రార్థనా గీతంతో ఈ రోజు సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం సత్య సంపద అనే రుస్తుం ఫల్హాటి రియల్ ట్రెజర్ అని రాసిన ఇంగ్లీష్ పుస్తకాన్ని, దాని తెలుగు అనువాదం పెద్దలు రామకృష్ణయ్య గారు తెలుగులో అనువదించారు. ఆ పుస్తకంలోని విశేషాలు మనం గత కొన్ని రోజులుగా ఆ, తెలుసుకుంటున్నాం.
అంటే చాలా అద్భుతమైన విషయాలు. ప్రార్థన అనేది ఎలా చేయాలి, ఎలా భావాన్ని స్మరించాలి, సత్యాన్ని నమ్ముకుంటే ఎలా గెలిపిస్తాడు, ఆ సత్యం చెప్పడంలో ఎంత సమయస్ఫూర్తి కావాలి, ఇలాంటి అద్భుత విషయాలు బాబా చెప్పిన విషయాలు మండలి మాటలలో రుస్తుంబి వల్హాటి మనకి తెలియజేస్తున్నాడు. ఈ రోజు రామచిలక పలికిన రామనామం దీని సంగతి చెప్తున్నాడు రుస్తుం. బాల్నాటు ఆయన అలవాటు ప్రకారం సందర్శకుల తాకడిని తప్పించుకుంటూ తన గదిలోనే కూర్చుని ఉన్నాడు. అయినా సందర్శకులు ఆయన చెప్పే కథలు వినడానికి నేలపై కూర్చున్నారు. ఆ రోజు ప్రత్యేకంగా కన్ఫర్మేషన్ కన్ కన్వర్జేషన్ అనే పద్య గ్రంథం గురించిన చర్చ కొనసాగింది. అంటే బాల్నాట్ అన్న ఆయన ఎక్కువ ఆయన బాబాతో ఒక్కరు ఉండడానికి ఇష్టపడేవారు. ఎక్కువ జనాల మధ్య ఉండడం ఇష్టం ఉండేది కాదు ఆయనకి. అలా ఉండే బాల్నాటు కథలు చాలా బాగా చెప్తారని ఆయన ఎక్కడ ఉంటే అక్కడ జనాలు అంటే ప్రేమికులు మెహరాజాద్ కానీ మెహరాబాద్ కానీ వీళ్ళని ఏ ప్రేమికులు ఆయన చుట్టూ మూగిపోయేవారట. ఆయన ఒక చోట కుర్చీలో కూర్చున్నారనుకోండి, కిందే ఆయన దగ్గర కూర్చుండిపోయేవారట. ఎందుకంటే ఆయన చెప్పే కథలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ రకంగా ఈయన బాబాతో ఆ ప్రెజెన్స్ ఫీల్ అయిన బాబాతో మాట్లాడిన విషయాలను ఒక పుస్తకం కింద రాశారు. అది కాన్వర్సేషన్ అని. ఆ పుస్తకం గురించి చర్చ కొనసాగింట ఆ సందర్భంగా ఆ సందర్భంగా జరిగిన ఒక సంఘటన గురించి రుస్తుంబి పలహాటి మనకి తెలియజేస్తున్నాడు. వచ్చిన సందర్శకుల్లో ఒకరు ఆ పద్యాలు చాలా శక్తివంతంగా ఉన్నట్లు తనకు అనిపించిందని చెప్పాడు. ఏ పద్యాలు? కాన్వర్సేషన్ లో మెహర్ బాబాతో బాబా మాట్లాడిన మాటలు ఆ పుస్తక సారాంశాన్ని గురించి చెప్తున్నాడు అతను. అవన్నీ పద్య రూపంలో ఉంటాయండి. అది తెలుగులో కూడా రామకృష్ణ గారు ట్రాన్స్లేషన్ చేశారు. ఆ ఆ పుస్తకంలో పద్యాలు చాలా శక్తివంతంగా ఉన్నట్లు తనకు అనిపించిందని ఒక యాత్రికుడు చెప్పాడు. బాల్నాటు వాటిని అనగా బాబా చెప్పిన ఆదేశాలను అతని పుస్తకంలో పద్య రూపకంగా వ్రాసిన వాటిని ఆచరిస్తున్నాడంటే ఆశ్చర్యకరమే అని చెప్పాడు. అతనే కాకుండా మిగతా ప్రేమికులందరికీ బాబా బోధనల ప్రకారం నడుచుకోవడం చాలా కష్టంగా ఉందని చెప్పారు మిగిలిన వాళ్ళు. అప్పుడు బాల్నాటు అతని స్థితిని వివరించడానికి వీలుగా ఒక కథ చెప్పాడు. అంటే ఆ పద్యాల్లో చాలా శక్తివంతం ఉంది, అవి ఆదేశాలుగా తీసుకుని ఆచరించాలంటే చాలా కష్టంగా ఉంది అన్నట్టు అక్కడ ప్రేమికులు ఆ ఈ బాల్నాటి ప్రశ్నించిన అతను కూడా. దానికి బాల్నాటిచ్చిన సమాధానం, బాల్నాటి అంటున్నాడు, నీ స్థితి నీకు వివరించాలంటే నీకు కథ చెబుతాను అంటున్నాడు. ఆ కథ ఏంటంటే, ఒక యజమాని తను పెంచే రామచిలకకు దైవనామాన్ని స్మరించడం నేర్పించాడు. ఉదయం సాయంత్రం ఆ రామచిలుక భగవన్ నామాన్ని స్మరిస్తూ ఉంటుంది. వారింటికి ఎవరైనా అతిథులు వస్తే ఆ రామచిలుక గట్టిగా రామ్ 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 అనే దైవనామాన్ని స్మరించేది.
కొద్ది రోజుల్లోనే ఆ రామచిలక గురించి చాలా మందికి తెలుసుకుని దాని గురించి చాలా గౌరవంగా శ్రద్ధగా చెప్పుకోసాగారు. ఒకరోజు ఆ ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. బాల్నాడు చెప్తున్నాడు రామచిలక గురించి. దానిలో ఆ రామచిలక చిక్కుకొని పోయింది. మంటలు ఆ రామచిలక పంజరాన్ని సమీపించగానే ఆ రామచిలక రామా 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 అనే బదులు టీ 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 నరిచింది. అంటే చూడండి మనుషులు ఎలా ఉంటారు, ఎంతలా మార్పు వస్తుంది చెప్తున్నాడు. అంటే ఎంత ఆదే పద్యాలు శక్తివంతంగా ఉన్నా ఆచరించడానికి వీలవట్లేదు, అంత కష్టంగా ఉన్నాయి అంటున్నారు కదా. దానికి సమాధానంగా ఈ కథ చెప్తున్నాడు. ఒక రామచిలకని ఒకతను పెంచుకున్నాడు. పెంచుకుని దానికి దైవ నామాన్ని అలవాట్లు చేశాడు. ఎలాగా? రామా రామా అనడమే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు రామనామే జపిస్తోంది అది. దాన్ని చూడడానికి కూడా చాలా మంది వచ్చేవారు, చాలా ప్రత్యేకంగా చెప్పుకునేవారు రామచిలక గురించి. కానీ తీరా ఏంటి, అది అగ్ని ప్రమాదంలో చుట్టుకుని అగ్ని దాన్ని చుట్టేసరికి మాత్రం అది రామా రామా అండమ్మ అనేసి ఆ రక్షించండి, దాని భాష ఉంటుంది కదా ఏదో, ఆ కిక్కి కిక్కి అని అరవడం మొదలెట్టింట. అలా ఆ కథ చెప్పి బాల్నాట్ అంటున్నాడు, ప్రమాద సమయంలో ఆ రామచిలక భగవన్ నామం స్మరించడం మరిచిపోయి మామూలుగా అరవడం ప్రారంభించింది. నేను అలాగే అని బాల్నాటు ముగిస్తుంటే మేమంతా నవ్వుకున్నాం. బాల్నాటు తనతో పోల్చుకున్నాడు, నా పరిస్థితి అదే. అంటే పద్యాలు రాసేసినంత మాత్రాన దాన్ని ఆచరించడం కష్టం కదా, ఆచరణలో పెట్టాలంటే ప్రతిదీ కష్టమే. అందుకు భగవంతుని కృప. అందుకే బాబా అంటారు, నా దైవేచ్ఛను అంగీకరించకుండా దైవాన్ని ప్రేమించలేవు, నా కృప ప్రసరించినదే నన్ను ప్రేమించలేవు అనేవారు బాబా. అంటే ఆ కృప ప్రసరించాలంటే మనలో కొన్ని లక్షణాలు కలిగి ఉండాలండి. అవి కలిగి ఉంటే ఆ కృప ప్రసారం అవుతుంది. అప్పుడు ఆయన ఏం చెప్పినా చేయడానికి రెడీ అయిపోతాం. అదే అధికాధికంగా ప్రేమించడానికి కూడా అవకాశం కలుగుతుంది. ఆ అందుకని ఇక్కడ బాల్నాటు కూడా ఏమంటున్నాడు, నేను ఆ రామచిలకల అంటే బాల్నాటు రాశాడు కనుక బాల్నాటు ఏదో ఆచరించేస్తున్నాడు, మేము ఆచరించలేకపోతున్నాం అన్నట్టుగా అనిపించింది బాల్నాటికి. కాబట్టి బాల్నాటి ఈ కథ చెప్తూ ఆ రామచిలక లాంటి వాడినే నేను అన్నట్ట. అంటే నా స్మరణ అయితే చేస్తున్నాను కానీ అనుభవంలోకి వచ్చేసరికి నేను కూడా అలాంటి వాడినే, ఆ రామచిలక లాంటి వాడినే అన్నట్ట. అక్కడ అందరూ కూడా నవ్వుతూ అను నవ్వుతున్నారు. ఏ ఏ క్వశ్చన్ అయితే వేశాడో ఆత్రి ఆ యాత్రికుడు కూడా అన్నట్ట బాల్నాటుతో, నేను అనుకుంటున్నాను బాల్, మేమందరం కూడా ఆ రామచిలక లాంటి వాళ్ళమే అన్నారు వాళ్ళు. నవ్వుతూ బాల్నాటు అన్నాడు, అందరి గురించి నాకు తెలియదు కానీ నేను అలాంటి వాడినే అన్నాడు బాల్నాటు. అంటే ఒక రామచిలక రామనామాన్ని ఎలా జపించిందో, తీరా ప్రమాదం వచ్చేసరికి ఎలా అరిచిందో అలాంటి వాళ్ళమే మనం అందరం అని చెప్పి వాళ్ళు అనడం. కానీ బాల్నాటు మాత్రం మీ అందరి సంగతి నాకు తెలీదు, నేను మాత్రం అలాంటి వాడినే అంటున్నాడు. అంటే బాల్నాటు లాంటి వాడే బాబా ప్రెజెన్స్ ఫీల్ అయ్యి బాబాతో మాట్లాడి అది పుస్తక రూపంలో రాసిన బాల్నాటే అలా అంటున్నాడంటే మరి మనమందరం ఎక్కడున్నామో అన్నది మన అవగాహనకే వదిలేశాడు రుస్తుంబి బల్హాటి. మరి నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్దామండి. బాబా తన పనిని తానే చేసుకుంటాడు అనే విషయం గురించి రుస్తుంబి బల్హాటి మనకు తెలియజేస్తున్నారు. మేమందరం మెహరాజాదులో మండలి హాలులో కూర్చునున్నాం. అనుకోకుండా ఇరిచి నా వైపు తిరిగి, నేను బాబా వద్దకు ఎలా చేరుకున్నానో నా వృత్తాంతాన్ని చెప్తాను అన్నారు ఇరిచి. నేను క్లుప్తంగా విన్నాను. ఆ తర్వాత నన్ను అడిగారు, అంటే రుస్తుం అడిగారట, నువ్వెలా బాబా దగ్గరికి వచ్చావు అని. అప్పుడు రుస్తుం చెప్తున్నాడు వాళ్ళకి, నేను క్లుప్తంగా నా గురించి ఇలా చెప్పాను. నేను ఒక నాస్తికుడను, ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుంటున్నాను. కొన్ని పాఠ్య పుస్తకాలను ఒక స్నేహితుని వద్ద నుండి చదువుకోవడానికి తీసుకున్నాను. అతని పేరు రాయోమన్ దాదా చాంజీ. ఆ పుస్తకాలను తిరిగి ఇచ్చివేయడానికి వారింటికి వెళ్ళాను. అతని తల్లి కంటపడ్డాను. ఆ ఆమె హవోవి, ఆమె పేరు హవోవి. ఆమెకి ఎదురుపడిన వారికి ఆమె బాబా గురించి కేవలం చెప్పడమే కాదు, బాబాను వారిపై రుద్ది వేస్తుంది. నన్ను కూడా వదలకుండా ఆమె తన పని చేసింది. కొంతమంది అలా అంత గట్టిగా విశ్వాసంగా పట్టేసుకునేవారండి. ప్రసాద్ రాజు గారు వాళ్ళ నాన్నగారు శహపురం రాజు గారు, ఆయన బాబాని పట్టుకోవడమే చాలా గట్టిగా పట్టుకున్నారు. బాబా కూడా అంత అద్భుతంగా ఆ ఆయన దగ్గరికి చేర్చుకున్నారు. కానీ ఆయన ఎంత పిచ్చి ప్రేమ అంటే పొద్దున్నే వాళ్ళ ఇంటి అరుగు మీద కూర్చునిపోయేవారు శహపురం రాజు గారు. శహపురంలో రోడ్డు మీద వెళ్తున్న ప్రతి వాళ్ళని కూడా, ఏ రా వెంకట్రావు లోపలికి వచ్చి లోపల భగవంతుడు ఉన్నాడు దండం పెట్టుకో అనేవారండి. ఆ ఫోటో ఇప్పటికీ ఇంట్లో ఉంది. అండ్ లోపలికి వచ్చి భగవంతుడు నా ఇంట్లో వచ్చి లోపలికి వెళ్ళి దండం పెట్టుకో అనేవారు. వాళ్ళ ఇంటి ఆ ఊరికి రాజుగారు కదా పెద్ద ఆయన అని చెప్పి ఆయన మీద గౌరవం కొద్దీ ఎంత అర్జెంటు పని మీద వెళ్ళిపోతున్నా ఈయన మీద గౌరవం కొద్దీ ఆ చెప్పులు వదిలేసి లోపలికి వెళ్ళి ఆ ఫోటోకి దండం పెట్టుకుని వచ్చి మళ్ళీ రాజుగారి కనబడి వెళ్ళేవారు. ఇలా ప్రతిరోజు ప్రతి వాళ్ళని ఇబ్బంది పెట్టిస్తూ ఉండేవారు ఆయన. అంటే ఆయన ఉద్దేశం ఏంటి, ఇంత అద్భుతమైన దైవీ మానవుని పరిచయం చేయాలని ఆయన తపన. కానీ అందరికీ అది కుదరదు, అది ఆ కృప కూడా ఆయన ప్రసరించాలి. అందుకని చాలా మంది ఆ వీధిలోంచి వెళ్ళడం మానేశారండి. చాలా మంది కూరగాయలు కూరగాయలు వాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఆ వీధి కాకుండా పక్క వీధిలోంచి వెళ్ళేవారు. అంటే ఒక రకంగా బలవంతంగా రుద్దడం అనమాట. కానీ ఆయన దృష్టిలో అది కరెక్టే, కానీ కొత్తగా వాళ్ళకి మాత్రం అది ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి ఆవిడే ఈ హవోవి అని చెప్తున్నాడు రుస్తుంబి ఫలహటి. ఎందుకంటే ఆవిడ కూడా వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా బాబా గురించి తప్ప ఇంకేం మాట్లాడే కాదు. ఎలా అంటే బలవంతంగా బాబాని వారిపై రుద్ది వేసేది అని చెప్తున్నాడు రుస్తుం. నన్ను కూడా వదలకుండా ఆమె తన పని చేసింది. ఆమె నాకు ఎన్నో బాబా గురించిన కరపత్రాలు, బాబా ఫోటోలు ఇచ్చి, బాబాను నీ వెంట తీసుకుని పో, ఆయన నీ సమస్యలన్నిటినీ తీరుస్తాడు అని చెప్పింది హావోవి నాతో. బాబా ఫోటో చూడగానే నాలో కలిగిన మొదటి ప్రతిస్పందన ఏమిటంటే, ఇక్కడున్న బాబాలు సరిపోలేదా అన్నట్లు మనకి ఇంకొక బాబా వచ్చాడు. నాకు ఏ మాత్రం ఇష్టం లేకపోయినా అలా అనుకున్నాను నేను. ఎందుకంటే ఉన్న బాబాలు సరిపోరా, మళ్ళీ ఇంకో బాబా అని బలవంతంగా తీసుకున్నట. ఎందుకంటే ఇన్ని ఫోటోలు కరపత్రాలు అన్నీ ఇస్తోంది ఆవిడ అనుకున్నా నేను. ఆమె అన్నీ నాకు ఇస్తూ పోయింది, చాలా ఇచ్చేసింది నాకు ఆవిడ. బాబా ఫొటోసు, సందేశాలు, పేపర్సు. నేను మామూలుగా నాకు ఇష్టం కానివేమీ స్వీకరించేవాడిని కాదు. కానీ హవోవి గారి వ్యక్తిత్వం ముందు తల వంచి అన్నీ అంగీకరించాను. భగవంతుడు లేడనే నా నమ్మకాన్ని సమర్థించుకోవడానికి నేను ప్రతిఘటించేవాడిని, కానీ ఆమె ముందు మౌనంగా ఉండిపోయాను. అంటే ఈ భగవంతుడు లేడు అనే నాస్తికుడు నేను, కానీ ఈ హవోవి యొక్క వ్యక్తిత్వం చూసి అందరితోనూ వాదించే నేను, భగవంతుడు లేడు భగవంతుడు లేడు అని వాదించే నేను ఆవిడ ముందు తల వంచాను మౌనంగా అని చెప్తున్నాడు రుస్తుం. నేను ఇంటికి తిరిగి వెళ్లే సమయంలో కొన్ని కరపత్రాలను తిప్పి చూశాను. కొన్ని బాబా సూక్తుల పట్ల నాకు ఆసక్తి కలిగింది. వాటన్నిటినీ పడవేయాలనే నా ఆలోచన కాదని నేను వాటిని నా వెంటకు తీసుకెళ్లాను. అది బాబా వైపు నేను చేసిన ప్రయాణపు ప్రారంభం చెప్తున్నాడు రుస్తుం. అడిగాడు కదా ఇరిచి, ఎలా వచ్చావు నువ్వు బాబా దాంట్లో కంటే, ఇలా దాదా చాందీ వాళ్ళ మదర్ హవోవి ద్వారా నాకు బాబా పరిచయం అయ్యారు. కానీ చాలా బుక్స్ ఇవన్నీ ఇచ్చారు. నేను అవన్నీ పడేద్దాం అనుకున్నాను. పడేద్దాం అనుకున్న టైములో నేను రెండు సందేశాలు చూశాను. నాకు ఆసక్తి కలిగింది, అందుకు నా వెంట తీసుకెళ్లాను. అలా ప్రారంభమైంది బాబాతో నా ప్రయాణం అని చెప్తున్నాడు రుస్తుం. నేను నా కథను ముగించగానే ఇరిచి గదిలోపల చుట్టూ తన దృష్టి సారించి ఇలా ప్రశ్నించాడు నన్ను. హవోవి రుస్తుంకు బాబాను పరిచయం చేసి ఉండకపోతే ఏం జరిగేది? ఈ రోజు రుస్తుము ఎక్కడ ఉండేవాడు అన్నారు ఇరిచి. ఇరిచి కొంతసేపు మౌనం పాటించగా ఎవ్వరూ ఊహించడానికి ధైర్యం చాలలేదు. ఇరిచి మళ్ళీ నవ్వుతూ ఇలా చెప్పాడు. అంటే ఈ కథ అయిపోయాక వెంటనే ఇరిచి అన్నట, నిజంగా హవోవి కనుక బాబాని పరిచయం చేయకపోతే రుస్తుం ఇలా మెహరాజాదులో మనతో పాటు ఉండేవాడు కాదు కదా, అయితే ఎక్కడుండేవాడు అన్నట అనేసి సైలెన్స్ అయిపోయి మళ్ళీ ఇరిచే నవ్వుతూ చెప్తున్నాడు. రుస్తుము అలా కాకపోయినా ఈరోజు ఇక్కడే మనతో కూర్చుని ఉండేవాడు. అతన్ని ఇక్కడికి తీసుకుని వచ్చినది మెహర్ బాబా హవోవి కాదు చెప్తున్నాడు చూడండి. అంటే ఎవరిని గుర్తుంచుకోవాలి, ఎవరికి మనం thanks చెప్పాలి, ఇది చెప్తున్నాడు ఇరిచి. ఆమె దానికి ఒక మాధ్యమం, ఒక పనిముట్టు. మీరు కృతజ్ఞతలు చేయ తెలియజేయవలసింది కేవలం మెహర్ బాబాకు మాత్రమే. మీ జీవితాల్లో అన్నిటినీ మీకు సమకూర్చేది బాబా మాత్రమే. ఇది మనందరం కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి. ఏం చేస్తామంటే బాబాని పరిచయం చేసినా కూడా బాబాని పరిచయం చేసిన వాళ్ళ మీద ఎక్కువ. ఇప్పుడు స్పీచ్ ఇస్తున్నా సరే మనం బాగా చెప్పేస్తున్నారు అనుకోండి ఎవరైనా, వాళ్ళకి ఎక్కువ ఇంప చాలా బాగా చెప్పారండి, చాలా బాగా చెప్ప, అలా కాదు, బాబా ఆవిడ చేత బాగా చెప్పించారు అనే మాట రావాలి మనకి. ఎవరికి ఇవ్వాలి మొదటి స్థానం? బాగా పాడారు అంటే బాబా మీ చేత బాగా పాడించారు, బాబాకే మొదటి స్థానం ఇవ్వాలి. అదే చెప్తున్నాడు ఇక్కడ ఇరిచి. మీరు హవోవికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారేమో, హవోవి కాదు, హవోవి కాకపోతే ఇంకో హువావి ఎవరో ఒకళ్ళు పరిచయం చేస్తారు. ఎందుకంటే బాబాయే ముందు అతనికి ఇంపార్టెన్స్ ఇచ్చేశారు, బాబా వచ్చేసారు, బాబాయే సమకూర్చుకున్నారు రుస్తుముని మెహరాబాద్ తీసుకురావాలి ఏదో రకంగా అని బాబా నిర్ణయం తీసేసుకున్నాక అక్కడ హవోవి అయితేనైతే ఇంకో ఎవరైనా అయితేనేమిటి, వాళ్ళకి కాదు వాళ్ళని కాదు మనం గుర్తుంచుకోవడం, మెహర్ బాబానే గుర్తుంచుకోవాలి. కాబట్టి హవోవి లేకపోయినా కూడా రుస్తుం మెహరాబాద్ లో ఈ టైంకి ఇక్కడ ఉండడం అన్నది మెహర్ బాబా యొక్క ప్రా ప్రాధాన్యత అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే కృతజ్ఞతలు తెలియజేయవలసింది మెహర్ బాబాకు మాత్రమే. మీ జీవితాల్లో అన్నిటినీ మీకు సమకూర్చేది ఆయన మాత్రమే. మనమేమనుకుంటున్నాం, హవోవి వలన రుస్తుము మెహర్ బాబా దాంట్లోకి రాగలిగాడు అనుకుంటున్నాం. కాదు, మెహర్ బాబా వలన హవోవి ఉపయోగపడింది. ఎలాగా? ఒక పనిముట్ల. ఇప్పుడు ఈ ఈ సంగతులన్నీ మనం చెప్పుకుంటున్నాం, నేను చెప్తున్నాను అంటే బాబాకి నేను ఒక పనిముట్టు పనిముట్టును తప్ప నా వలన మీకు బాబా విషయాలు తెలియటం లేదు. బాబా నన్ను పనిముట్టుగా వాడుకుంటూ ఈ విషయాలన్నీ మీకు తెలియజేసేలా నన్ను వాడుకుంటున్నాడు. కాబట్టి నేను బాబా పనిముట్టును తప్ప నాకంటూ ఇంపార్టెన్స్ ఏం లేదు. అలాగే ఎవరైనా సరే, ఒక నాగేశ్వరరావు గారైనా రామకృష్ణ గారిని ఎవరైనా సరే అందరూ కూడా కృతజ్ఞతలు చెప్పవలసింది మెహర్ బాబాకే అని చెప్తున్నాడు. మీ జీవితాల్లో అంటే మన అందరి జీవితాల్లో బాబా నిండి ఉన్నాడు అంటే ఆయన యొక్క ఆ ప్రేమ, ఆయన యొక్క ఆశీస్సులు, ఆయన ఇది సమకూర్చాలి అనుకున్నాడు ఈ ఆత్మకి. అలా ఒక రకంగా పనిముట్ల ద్వారా ఆయన మన దగ్గరికి వచ్చాడు. కాబట్టి మనం ఆయనకే ప్రథమ స్థానం ఇవ్వాలి, ఆయనకే కృతజ్ఞతలు చెప్పాలి అని చెప్తున్నారు ఇక్కడ ఇరిచి. ఎప్పుడైనా ఎవరైనా మీకు సహాయం చేస్తే బాబాకు కృతజ్ఞతలు తెలియజేయండి. కానీ ఏ వ్యక్తి ద్వారా సహాయం అందిందో ఆ వ్యక్తికి కాదు అని గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే ఆ వ్యక్తి కేవలం ఒక మాధ్యమం లేదా ఒక ఉపకరణ మాత్రమే. సాధారణంగా మనం బాబాను మర్చిపోయి ఆ వ్యక్తికే అనగా ఆ ఉపకరణానికే కృతజ్ఞత తెలుపుకుంటాం. అది అలాగే జరుగుతూ ఉంటుంది. సృష్టికర్తను అన్నిటి కోసం జ్ఞాపకం చేసుకోవడానికి బదులు మనం సృష్టినే గుర్తు పెట్టుకుంటాం. అదంతా భ్రాంతి మాయ కారణంగానే. అంటే ఈ సృష్టిలో ఇన్ని అందాలున్నాయి, ఈ అందాలను చూసి ఇది ఎంత అందంగా ఉందో అంటాం, కానీ దీన్ని సృష్టించిన సృష్టికర్త ఎంత అందగాడు అన్నది మనం గుర్తించాం, మర్చిపోతాం పూర్తిగా. మనం అలాగే ఎవరి ద్వారా మనం సహాయం అందుకున్నామంటే బాబా సహాయం అందించాడు అతని ద్వారా అని గుర్తు పెట్టుకోవాలి తప్ప బాబాని మర్చిపోయి అతనికి మనం కృతజ్ఞతలు చెప్తాం. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే భ్రాంతి మాయ కారణంగానే అని చెప్తున్నాడు ఇరిచి. యాత్రికుల్లోని ఒకరు, ఇరిచ్, మనం ఆ వ్యక్తి నిర్వహించిన పాత్రకు కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాలి కదా, అంటే మనం మరి అతని ద్వారా మనం బాబాని పరిచయం అయ్యాడు మనకి, మరి అతనికి thanks చెప్పాలి కదా అంటే ఇరిచ్ చెప్తున్నాడు సమాధానంగా, నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పోస్ట్ మ్యాన్ పదివేల రూపాయలు మనీ ఆర్డర్ని తెచ్చి ఇస్తే నీవు ఆ పోస్ట్ మ్యాన్కి కృతజ్ఞతలు చెబుతావా లేక ఆ డబ్బు పంపిన వాడికి చెప్తావా కృతజ్ఞతలు అడిగాడు ఇరిచి. ఇరిచి నుంచి అంటే ఎవరి నుంచి సమాధానం రాకపోవడంతో ఇరిచి ఇలా ముగిస్తున్నాడు, మీరు ఇద్దరికీ కృతజ్ఞతలు చెప్పవచ్చు, కానీ బాబాకే మొదటి స్నానం, బాబాకే మొదటి కృతజ్ఞత చెప్పాలి, అది ఏ విషయంలోనైనా సరే అని ముగించారు. అంటే మనందరం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే మాయలో ఉంటాం కనుక గబుక్కుననేస్తాం, చాలా బాగా పాడారండి, చాలా బాగా చెప్పారండి, చాలా బాగా సహాయం చేశారు. కానీ అలా కాదు, బాబా మీ చేత చేయించిన సహాయానికి కృతజ్ఞతలు, బాబా మీ చేత పాడించినందుకు కృతజ్ఞతలు, బాబా విషయాలు మీరు చెప్పినందుకు బాబాకి ధన్యవాదాలు. ఇది అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మాయలో ఉంటాం కనుక గబుక్కున వాళ్ళకి వెళ్ళిపోతుంది thanks కాదు, మొదటి స్థానం బాబాకే, తర్వాత నువ్వు ఎవరికైనా ఇచ్చుకో, కానీ ఇవ్వడం మాత్రం మొదటి స్థానం బాబాకే కృతజ్ఞతలు చెప్పాలని చెప్తున్నాడు ఇరిచి. మరి నెక్స్ట్ చాప్టర్ లో మనసుని జయించుట, ఇది కొంచెం ఇంట్రడక్షన్ చెప్పేసి ఆపేసుకుందామండి. ఈ మనసును జయించుట అనే విషయంలో అంటే ఇప్పటి వరకు మనం ప్రార్థన ఎలా చేయాలో తెలుసుకున్నాం, సమ సత్యం దగ్గర సమయస్ఫూర్తి ఎలాగో తెలుసుకున్నాం, ఎవరిని కృతజ్ఞత తెలుపుకోవాలో తెలుసుకున్నాం. మరి ఇవన్నీ తెలుసుకున్నాము అంటే దీన్ని చెయ్యాలి అంటే ఈ మనసు ఉంది చూసారా, అది ఒక ఆట ఆడించేస్తూ ఉంటుంది మన మాట విందు. అలాంటి మనస్సుని జయించాలంటే ఏం చేయాలన్నది మనసారి చెప్పిన విషయాన్ని రుస్తుంబి వల్హాటి మనకి తెలియజేస్తున్నాడు. మన్సారి స్త్రీ మండలిలో ఒకరు. ఆమె మెహరాబాదు కొండపైన ఉండేది. ఆమె చాలా ఆ చాలా ముందు అనగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలోనే మెహరాబాద్కు వచ్చేసింది. ఆమె మెహరాబాద్కు వచ్చింది బాబాకు సన్నిహితంగా ఉండాలనే కోరికతోనే. అలాగే ఆమె బాబా ఆదేశాల ప్రకారం మెహరాబాదు కొండపైననే ఉంటూ ఆమె జీవితంలోని అధిక భాగం గడిపింది. బాబాను అప్పుడప్పుడు చూచే అవకాశం కలిగేది మనసారికి. అంటే ఈ మనసారి అన్న ఆవిడ స్త్రీ మండలి ఆవిడ మెహరాబాద్ కొండ మీద ఉంటుంది. ఎప్పుడు నైన్టీన్ థర్టీ ఎయిట్ నుంచి మెహరాబాద్ కొండ మీద ఉంది. ఆవిడొక్కరు అక్కడ ఉంచేశారు, బాబా కొండ కూడా దిగద్దంటారు ఆవిడ్ని. మనం చూ మనం చూసే ఉంటాం, మనం ఫోటోల్లో కూడా చూస్తాం, చాలా పొట్టిగా ఉంటారు ఆవిడ. ఆవిడ బాబా ఆదేశం ప్రకారం కొండ దిగలేదు, తన జీవితం మొత్తం అధిక భాగం అంతా మెహరాబాద్ కొండ మీదే గడిపారని చెప్తున్నారు ఇక్కడ.
అప్పుడప్పుడు బాబాను చూడడానికి అవకాశం కలిగేట, అది కూడా బాబా కొండ మీదకి వెళ్తేనే. ఆయన ఆదేశానుసారం ఆమె కొండ దిగువన గల రైల్వే లైన్ దాటి వెళ్ళలేదు. దానికి మినహాయింపు కేవలం ఆమె వైద్య చికిత్స కోసం గాని లేదా బాబా దర్శనానికి దిగువ మెహరాబాదుకు వెళ్ళడం కోసమే అయ్యేది. అంటే రెండు విషయాల్లో బాబా ఆవిడకి వెసులుబాటు ఇచ్చారు. ఇంకంత కదా, ఆ తర్వాత ఇంక దేనికోసం రైల్వే లైన్ దిగి కిందకి రాకూడదు. ఏ విషయంలో? ఒక వైద్య చికిత్స కోసం, అంటే ఆరోగ్యం బాగుండనప్పుడు, లేదా బాబా దర్శనానికి. ఈ రెండు విషయంలోనే ఆవిడ కొండ దిగి రావచ్చు. మిగిలిన ఏ విషయాల్లోనూ పర్మిషన్ లేదు ఆవిడకి అని చెప్తున్నారు. ఒకసారి ఆమె తనకు వంట చేయడం, కుట్టు పని అంటే అయిష్టమని చెప్పింది. కానీ ఆమెకు అదే సమయాన్ని వెచ్చించడానికి అవసరంగా ఉండిపోయాయి. ఆమె ఒంటరిగా మెహరాబాదు కొండపైన సన్యాసి జీవితం గడిపిన చాలా ఉత్సాహవంతంగా హుందాగా ఉంటూ తనను చూడడానికి వచ్చిన వారితో జోకులు వేసేది, నవ్వించేది. ఆమె తన పరిధులు కూడా అధిగమించి సందర్శకులను చాలా సౌకర్యంగా ఉంచేది. అంటే ఆవిడకి ఇష్టమైన ఏదైనా సరే భగవంతుడు అలాగే ఉంటుంది. నాకు ఇష్టం లేనివే అవరే అంటూ ఉంటాం చూడండి మనం. అలాగే మనసారి కూడా వంట పని అంటే ఇష్టం ఉండేది కాదు, కుట్టు పని అంటే ఇష్టం ఉండేది కాదు. కానీ ఆ రెండే ఆవిడకి అప్పుడు ఆ కొండ మీద కాలక్షేపం అయ్యాయి అని చెప్తున్నారు. అలాగ కొండ మీద ఒక్కత్తి ఉన్నా కూడా ఆవిడెప్పుడు నిరుత్సాహంగా లేట, ఉత్సాహంగా ఉండేది, జోక్స్ చెప్తూ ఉండేది. మెహరాబాద్ బాబా దర్శనానికి వచ్చిన వాళ్ళకు కూడా ఉత్సాహపరిచేది అని చెప్తున్నాడు రుస్తుం మన్సారి గురించి. ఆమె ఎత్తు నాలుగడుగు నాలుగడుగుల నాలుగు ఇంచులు. ఆమె చాలా ఉత్సాహంగా ఇలా ప్రకటించేది, నేను ఇంకా ఇంకా పొట్టిగా అయిపోతున్నాను అనేది. ఆమె ఇంకా ఇలా చెప్పేది, నేను ఇంకా పొట్టిగా చిన్నగా బాబా జేబులో జేబులో ఇమిడిపోయేటంత చిన్నగా అయిపోవడానికి వేచి చేస్తూ ఉన్నానని బాబా ఆమెకు మిరపకాయ అనే ముద్దు పేరు పెట్టారని చెప్పింది. ఎందుకంటే ఆమె ఉన్న సైజు మరియు ఘాటైన స్వభావాన్ని బట్టి అది సరిగ్గా సరిపోయింది ఆమెకి. ఆమె నాకు కింద ఒక కథను చెప్పింది అన్నారు రుస్తుం. అంటే ఆవిడ ఎత్తు ఎంత? నాలుగడుగులే, కానీ చాలా ఘాటు స్వభావం కలది. ఖచ్చితంగా చెప్పేసేట ప్రతి విషయం. ఆవిడ తనని తానే కామెంట్ చేసుకునేట, నేను ఇంకా చిన్నదాన్ని అయిపోతే బాబా జేబులో పట్టేస్తే బాగుండు అనుకునేట. అందుకని బాబా ఈమెని మిరపకాయ అనేవాట. అంటే మిరపకాయ ఎంత సైజు ఉంటుందండి మన సైజు, ఆ సైజులో ఉండి చాలా ఘాటుగా ఉంటుంది. అందుకని ముద్దు పేరు బాబా ఆవిడికి మిరపకాయ అని పెట్టారట. మరి మిగిలిన విషయాలు రేపు తలుచుకుందామండి. మనసారి మనస్సు గురించి ఏం చెప్పిన విషయం. మరి హారతిలోకి వెళ్ళిపోదాం. హారతి విజయలక్ష్మి గారు పాడవలసిందిగా కోరుతున్నాను. జై బాబా అండి విజయలక్ష్మి గారు.
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా की జై. దేవాది దేవా.
ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతిదే ప్రియతమా మనసు హారతిదే. ప్రేమ జ్యోతిమా హృది వెలిగించు కామ క్రోధముల మది తొలగించు. దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు. మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే ప్రియతమా మనసు హారతిదే. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్యమనులే ఆ నీ దివ్య పదములే ఆరాధించు, మమ్ము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశింపగా, పాయి శరణు సాయుజ్యము పొందగా మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావా ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతిదే ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి రజనీ గారు, అందరికీ జై బాబా. Thanks అండి రజనీ గారు. అందరికీ జై మెహర్ బాబా.
జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై.
జై బాబా అందరికి. జై బాబా.